దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 15 ఈరోజు వాక్య భాగము. అప్పుడు రాతి తిప్పలు గల చోట్ల పడుదుమేమోనని భయపడి వారు ఓడ అమరములో నుండి 4 లంగర్లను వేసి ఎప్పుడు తెల్లవారునా అని కాచుకొని ఉండిరి. అపోస్తల కార్యములు 27వ అధ్యాయము 29వ వచనం. సముద్రములోని ప్రమాదం వలె క్రైస్తవుని జీవితము అనేక ప్రమాదములతో నిండి ఉన్నది. ఇంటిలో, కుటుంబములో, ఇరుగు పొరుగు ప్రదేశములు, చుట్టూ ఉన్న ప్రదేశములలో కూడా తుఫానులను ఎదుర్కొనుచున్నాము. ఇవి అన్నీ అనుమానములు, భయముల చేత మన విశ్వాసమును కదిలించి బలహీనపరచుటకు ప్రయత్నించుచున్నవి. మన అవసరతలను గుర్తెరిగి దేవుడు 4 లంగర్లను ఏర్పాటు చేసి ఉన్నాడు. వీటి వలన మనము ముమ్మాటికి సురక్షితముగా ఉండగలము. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41, 42 వచనముల్లో ప్రతి విశ్వాసికి దేవుడు ఏర్పాటు చేసిన ఈ 4 లంగర్లను చూచున్నాము. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. ఈ విధముగా పెంతెకోస్తు దినమున పని ప్రారంభమైనది. ఈ దైవజనులు దేవుని వాక్యమును ధైర్యముతోనూ శక్తితోనూ అధికారముతోనూ బోధించిరి. విన్నవారందరూ వాక్యముచే గ్రుచ్చబడిరి. వెంటనే వారు నమ్మి వాక్యమునకు విధేయులైరి. 3000 ఆత్మలు చేర్చబడెను. అదే సమయంలో 42వ వచనములో చెప్పబడినట్లు పైన పేర్కొన్న 4 లంగరులు వారికి ఇవ్వబడినవి. మొట్టమొదటిగా అపోస్తుల బోధయందు, రెండవదిగా సహవాసమునందు, మూడవదిగా రొట్టె విరుచుటయందు, నాలుగవదిగా ప్రార్థనయందు ఎడతెగకయుండిరి. Praise the Lord.